భారతీయ జనతా పార్టీని ఏమీ చేయలే, వాళ్ళతో ఏ గొడవ పెట్టుకోలేదు, పైగా మిత్రుడు కాదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీని నాశనం చేయాలని చూడలేదు.
హ్మ్.
ఇంకోటి బేషరతుగా మద్దతు ఇచ్చాడు అన్నిటికీ.
హ్మ్.
అదే కదా షర్మిల చెప్తున్నా, వీళ్ళు చెప్తున్నటువంటి మాట.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఈజీగా ఇద్దరు పాతిక సీట్లు వాళ్ళకే వస్తాయి.
హ్మ్.
యా ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన కలిస్తే ఒక పదిహేను ఇరవై సీట్లు వస్తాయి అనుకుంటే పొత్తుకు రావాలి వాళ్ళు, అంతే కదా.
హ్మ్. అవును. అంతే.
పదిహేను ఇరవై ముగ్గురు కలిస్తే వస్తాయి అనుకుంటే రావాలి.
హ్మ్. హ్మ్.
అలా కాదు అనుకున్నారనుకోండి, ఎందుకు రావాలి ఇక్కడ అంటే ఇక ఓన్లీ వన్ ఆఫ్ లెక్క ఏంటంటే పార్లమెంట్ స్థానాలు ఎక్కువ తెలుగుదేశం ఇస్తానంటే అప్పుడు రావాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సింగిల్గా మాకే వస్తాయి కదా. ఇప్పుడు దేశవ్యాప్తంగా నాలుగు వందల టార్గెట్ అనుకున్నాం కాబట్టి, దక్షిణాదిలో ముప్పై ఇది యాభై దాకా టార్గెట్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా పది వాళ్ళతో కలిస్తే గెలుస్తాము అనుకునే రూట్లో రావాలి.
హ్మ్. హ్మ్. ఈ జాప్యం వల్ల టీడీపీ కంటే లాస్ ఎక్కువ జనసేనకు కలుగుతుంది. ఎందుకంటే ఒక పక్కన ఈయన రా కదలిరా మొదటి విడత, ఆల్రెడీ రెండో విడత ఇప్పుడు నడిచిపోతుంది. ఆయన ప్రచారం, ఆయన పెట్టుకున్న ఆ సూపర్ సిక్స్ ఏదో మహిళా శక్తి ఆ పథకాలన్నీ వెళ్ళిపోతున్నాయి ప్రజలకు చెప్పుకుంటున్నాడు ఆయన ప్రచారం చేస్తూ. జనసేన అసలు ఏ యాక్టివిటీ లేదు ఎన్నికల ప్రచారానికి సంబంధించి. ఆ వారాహి కూడా పక్కన పెట్టారు, సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఇంకా నేను బి- ఢిల్లీ వెళ్తాను తేల్చుకుంటాను ఏదో అని ఇలా తాత్సారం చేస్తే రోజులైతే గడిచిపోతాయి. ఇప్పుడు జనవరి వెళ్ళిపోతే ఫిబ్రవరి వచ్చేస్తుంది, తర్వాత మార్చి వచ్చేస్తుంది. నష్టం కాదు ఇదంతా.
ఇప్పుడు జనం నా వెనకాల ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నేను వ్యూహం వేసి గెలిపించుకోవాలనేది ఈయన యాటిట్యూడ్.
జనం ఎప్పుడూ ఉన్నారు, కాకపోతే వాళ్ళు ఓట్లు వేయట్లేదనే కదా బాధ.
ఆయన ఆలోచన ఎట్లా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ది, మనం జనంలోకి వెళ్ళి వాళ్ళు కూర్చున్నంత మాత్రం కొత్తగా వచ్చేదేం లేదు, ఆల్రెడీ మనకు ఒక ఫిక్స్ అయిపోయింది, jagan దించేయాలని జనం అనుకుంటున్నారు, ఇంకా ఓన్లీ ఇది ఒకటి సెటరేట్ చేస్తే చాలు, అయ్యే ఉంది, రేపు పొద్దున పది రోజులు తిరిగితే చాలు అనేటువంటి రూట్లో ఆయన ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్. బాబు గారు అయినా సమాధానం చెప్తారా నన్ను ఈయన అడిగిన దానికి? వన్ బై థర్డ్ అదే అంటున్నాను నేను, ఎందుకని సా- ఆ మౌనం ఏంటి వెనక?
ఇవాళ మీటింగ్ జరిగింది, నోరు కూడా మెదపలా. ఆయన చెప్పడు, అదే తెలివితేటలు ఆయన, అదే ఆయన స్పెషాలిటీ, అదే వ్యూహం.
అంతేనా? అదే వ్యూహమా? ఇద్దరు కలిపి వ్యూహమా ఇదేమన్నా?
ఈయంది వ్యూహం.